మన సర్వేర్ గ్రామంలో కొంతమంది వృద్ధులు మనతో ఉన్నారు. ఎందుకంటే వృద్ధుల సమస్యలను కూడా తీర్చాలి. ఆ గురుతర బాధ్యత ప్రభుత్వం పైన అధికారుల పైన కూడా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వేర్ గ్రామంలో ఉన్నాం. ఇట్లా పట్టుకో, చెప్పు నీ పేరు చెప్పి, ఏందో బాధ చెప్పు నీది గట్టిగా.
రాధా బాలకృష్ణారెడ్డి.
చెప్పు నువ్వు చెప్పు.
నాకు పింఛన్ వెయ్యి రూపాయలు అప్పుడు ఒక ఏడాది వచ్చింది. ఏడాది వచ్చి తర్వాత నాకు తొమ్మిది ఎకరాలు భూమి ఉండే, తొమ్మిది ఎకరాలు మరణాలకి ఇచ్చేసిన, కొట్టేసిర్రు ఆ పింఛని. కొట్టేస్తే నాకంటే ఎక్కువ వాళ్ళకి వస్తుంది, ఎంక్వైరీ చేద్దాం భూమి, నాది కొట్టేసిర్రు, ఏం కారణం? ఇంతవరకు నాకు కొడుకులు నౌకారు లేరు. ఇగో కట్టబడి ఒక్కడే ఎనభై ఏండ్లకు వచ్చిన, నా మీద నాలుగున్నర ఉంది భూమి.
ఎంతమంది కొడుకులు?
ఇగో కట్టె పట్టుకొని గెంటుతున్నా, రెండేళ్ళు తింటున్నా, పంతున్నా, బాధాలకు వస్తున్నా, పోతున్నా. నాది కొట్టేసిన కారణం ఏంది ఇక చెప్తున్నా.
అధికారులు వెంటనే స్పందించాలి, మరి ఆయనకు సమాధానం చెప్పాలి. మరి తొమ్మిది ఎకరాలు ఉందట, మరి వాళ్ళ మనవరాలకు అట్లా ఇచ్చినాం, నా పేరు మీద నాలుగున్నర ఎకరాలే ఉంది, ఆ భూమిని కూడా కొట్టేసామని చెప్తా ఉన్నారు.
పోయింది, ఇప్పుడు నాలుగున్నర ఉంది.
ఈయన పేరు మీద నాలుగున్నర
ఓ దాని ఆస్తి అది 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 అమ్మాయి ఆదాయం సర్టిఫికెట్ తెమ్మన్నారు.
ఆయన భాషలో. ఓకే, అదే కొట్టేసారు అంటే ఏంటంటే రికార్డు నుంచి తొమ్మిది ఎకరాలు ఉంటే పక్క వాళ్ళకి మనం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఈయనకున్న భూమి మొత్తం మీద పెన్షన్ ఇవ్వాలనేదేగా, పెన్షన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాడు.
ఆదాయం కొంటపోయి ఎండి ఆఫీసులు ఇచ్చిన వాళ్ళ వారసత్వం అట్లా పెట్టినా ఆస్తి ఇక అది అది
మరి ఓకే,
రెండేళ్ళు దాన్ని నేను దరఖాస్తు పెట్టబట్టి వస్తలేదు.
రెండేళ్ల నుంచి ఎందుకు అధికారులు చెప్పొచ్చు కదా ఎందుకు ఇస్తలేమనేది కూడా.
ఆదాయం సర్టిఫికెట్ తెమ్మన్నారు సార్, తెచ్చి ఎండీకి ఇచ్చిన, ఎండీ తాడు ఆదాయం సర్టిఫికెట్ ఇచ్చింది. మళ్ళీ పింఛన్లు ఆఫీసులు ఇచ్చి వచ్చిన, ఆ భూమి ఏం చేసినా అమ్మినా కొన్నావా అని పెట్టిర్రు. ఆ ధీరాసులు చేసి ఇచ్చిన ఇంతవరకు లేదు నాకు.
పెన్షన్ లేదు, పెన్షన్ రావాలి వెంటనే. ఈ సమస్యని మన టీము నోటిఫై చేసుకోండి.
ఇక చూడరాదు సారు, నా కొడుకు నాకు కాదు, ఒక్కడే కొడుకు.
సరేనే, ఇది మనం సమ ఇప్పుడే లైవ్ అయిపోగా నేను మాట్లాడతాను ఎంపీడీఓతోనో మరి ఆ సంబంధిత అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
అయితే అధికారులు అడిగిపోతే ఆయన వేలుతుండు, ఆయన ఒక ఆయన అంటాడు, అల్పం అని ఒక ఆయన అంటాడు. ఏం చేయాలి సారు మరి? నా నాలె నీకు కనబడలే చూడు ఇప్పుడు నువ్వే.
అట్లా అనొద్దుగా. అవును,
అధికారుల దగ్గరికి పోతే రావాలని అంటారు. పట్టా కానీయలే భూమిని, తాతనాటి భూమిని ఆక్రమించుకొని నాకు పట్టా కానిస్తలేరు. అధికారుల దగ్గరికి పోతే జర రాగాలే ఇప్పుడు కావని అంటుర్రు.
నీ సమస్య ఏంది మంచిగా చెప్పు, గట్టిగా చెప్పు.
నీ సమస్య ఏంది?
నా సమస్య, నా తాతనాటి భూమి పశ్చిమ పాలు ఆక్రమించుకున్నారు.
ఎక్కడి పట్టా, ఏం కథ? ఆ. ఉమ్.
ఆక్రమించుకున్నాక ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఒక ఎంఆర్ఓ సాయం చేసిండు.
ఉమ్. ఉమ్.
అది అప్పటికి నా పానం బాగాలేక ఇక అది ఆగిపోయింది.
ఉమ్.
ఇప్పుడున్న ఎంఆర్ఓ ఇప్పుడున్న ఎంఆర్ఓ దగ్గర పోతే చూపించిన, ఇప్పుడు కావయ్యా ఇంకా నెల రెండు నెలలు కావాలి, అని అంటుర్రు.
ఎంఆర్ఓ ఏమంటుండు పోతే ఏంది, ఏం సమస్య ఏమంటుండు? ఎంఆర్ఓతో మాట్లాడతాము, భూ సమస్య ఉంది కాబట్టి దానికి ఏంది అనేది అడుగుదాం, నిజాయితీగా ఉంటే మరి అది మనం ప్రయత్నం చేద్దాం.
అయితే ఆర్జీవీ ఆర్జీవీ ఛానల్ ద్వారా ఇక్కడికి వచ్చిన దాని అధిపతి గారికి మనము ఇక్కడ స మన పల్లెలో ఏ సమ ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడ తెలియజేస్తే వాళ్ళు సాధ్యమైనంత వరకు మనం చెప్పిన దాంట్లో ధర్మం ఉంటే వాళ్ళు తను మనకు సహాయం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. అయితే మీకు ఏదైనా వచ్చా కనీసం నా దగ్గర కన్నా వస్తే చెప్తే ఈ యొక్క ఆర్జీవీ గారికి సమాచారం చేరవేస్తా. మీ యొక్క సమస్య నిజమైందా కాదా, ఇంట్లో ధర్మం ఉందా లేదా అని చూసి పల్లె ప్రజలకు వాళ్ళ యొక్క బాధలకు తన వంతు సాధ్యమైన తన వంతు అయిన కాడికి తను మనకు సహాయం చేస్తాడని మనం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా చేస్తాడని నాకు వ్యక్తిగతంగా తెలుసు. మరి ఈ యొక్క పల్లెలు ఎక్కడ ఎవరు ఆ గ్రామాలల్లో సర్పంచులైనా కూడా పార్టీని మర్చిపోయి అది పార్టీ గుర్తుల మీద గెలిచింది కాదు, తర్వాత పార్టీ అని చెప్పుకుంటాం. కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను ప్రతిరోజు చూసి ధర్మ అధర్మాలను బేరీజు వేసి న్యాయం వైపు నడవాలి. రాష్ట్రమే కాదు దేశమే కాదు ఎక్కడనైనా. కానీ ఎంతవరకు నా రాజ్యం వచ్చిందని కక్ష సాధింపు చేస్తే ఎవరైనా పతనం కాక తప్పదు. మనం చూస్తూనే ఉన్నాం. అందుకోసం కక్ష సాధింపు చర్యలు మానుకొని ధర్మ అధర్మాన్ని దాన్ని అన్యాయాన్ని నిలదీసి మన యొక్క సమస్యని పరిష్కరించుకోవాలని నేను చెప్తున్నాను. ఎక్కువ కాదు, మళ్ళీ మళ్ళీ పిలిపిస్తాము. మళ్ళీ మళ్ళీ మా యొక్క సమస్యలు తీవ్రంగా ఉన్నప్పుడు ఈ ఆర్జీవీ యొక్క ఛానల్ని పిలిపించి వారికి నేను చెప్పిన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏం చెప్తున్నా, మన యొక్క సమస్య ధర్మమైనది అయితేనే వాళ్ళు మనకు సహకరిస్తారు. ఏది పడితే అది చెప్తే మాత్రం దేవుడు కూడా చేయలేడు, ఎవరు చేయరు. చలో, ఇంతటితో నా ఉపన్యాసం.
ఇప్పటి వరకు సర్వేరు గ్రామ ప్రజల మధ్య నుండి సర్వేరు గ్రామంలో morning news చేయడంతో పాటు ఆ సమస్యలను కూడా తెలుసుకున్నాం. అధికారులకు కానీ నాయకులకు కానీ, అది ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ముఖ్యమంత్రి అయినా మాజీ ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే ప్రజాసేవే పరమావధిగా మనం ముందుకు పోవాలి. గుళ్ళల కోతం ఇలా తప్పులు చేయడం, గుళ్ళలకు పోయి లక్ష రూపాయలు ఇస్తే ఏం పాపాలు పోవు. మానవ సేవే మాధవ సేవ, అది గుర్తుంచుకోవాలి. మన తోటి మనుషులకు మన సహకారం అందించి వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తే నిజంగా నువ్వు చల్లగా ఒడిదిల్లుతావు. ఒకటే చెప్తున్నా నాయకులందరికీ, అధికారులందరికీ ముఖ్యంగా, మనం చనిపోయి బతకొద్దు, అంటే బతికి సావద్దు, చచ్చిపోయినాక బతకాలంట. నేను సింపుల్గా చెప్పాలంటే బతుకున్నాగానే తూ ఈ అమ్మ ఈ అధికారి వేస్ట్ అనిపించుకోవద్దు. అందుకే నేను చెప్తా ఉన్నా, బతికి చచ్చిపోవద్దు అంటే బతుకున్నాగానే మన పేరు మనం మనం ఖరాబ్ చేసుకోవద్దు. చచ్చిపోయిన తర్వాత బతుకుండేలాగా పనులు చేయాలి. మరి చచ్చిపోయినాక ఎట్లా బతుకుతావు? నువ్వు మంచి పని చేస్తారే, పలాని ఆర్జీ మీడియా చైర్మన్ ఉండే, లేకుంటే ఒక ఎంఆర్ఓ ఉండే, మంచోడు ఉండేరా పాపం, చనిపోయిందంటే రెండు కన్నీటి బొట్లు గార్చేటట్టుగా ఉండాలి. కానీ అబ్బా పీడ పోయిందిరా నాయన అన్నట్టు ఉండొద్దని కోరుతూ మనం అందరం ఉన్న దగ్గర ప్రజలకు సేవ చేయడానికే, ప్రజల సంక్షేమం కోసమే పాటుపడాలి.
ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, చేస్తే మంచి చేయరు, లేకపోతే చేత కాకపోతే ఇంట్లో కూర్చోరు, కానీ చెడు చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దని కోరుతూ ఇది సర్వేలో ఈరోజు మనం నిర్వహించిన morning news. మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ eight four nine seven nine two zero five double four అనే నెంబర్ మీద మీ సమస్యలను ప్రస్తావించండి. ఎంతటి అధికారైనా సరే, ఆయన ముఖ్యమంత్రి అయినా సరే మనం ఫైట్ చేద్దాం, మీ సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తూ rgv media చైర్మన్గా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.